మరి ys R c P రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మా జిల్లా అధ్యక్షులు ఎస్ మోహన్ రెడ్డి అన్నగారు, మరి అలాగే డిప్యూటీ మేయర్ గారు రేణుక గారు అందరం కలిసి ఈరోజు కర్నూలు మూడో వార్డులో తిరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారో దాంట్లో ఐదు కాలేజీలు కంప్లీట్ అయింది.
మీరు వార్డులు ఎవరైనా మాట్లాడతారా? వార్డులు మాట్లాడతారా?
మరి మిగతా పన్నెండు కాలేజీలకు అయ్యే ఖర్చు చాలా తక్కువ అమౌంట్. ఆల్రెడీ ఆయన sixty to seventy percent work చేసి పెట్టినాడు. అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి వీళ్ళు ఏదో ప్రైవేట్గా చంద్రబాబు నాయుడు మరి వాళ్ళ కూటమి ప్రభుత్వం వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏదో దోచుకుని దాచుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల గురించి ఆలోచన చేసే పరిస్థితులు లేరు ఈరోజు. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, ఇది గవర్నమెంటే నడపాలా, ప్రైవేట్ పరం చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ కోటి సంతకాల ప్రోగ్రాం ఏర్పాటు చేశారు.
బాగున్నావా?
మరి ఈరోజు ప్రజలలో వెళ్తా ఉన్నాం, చాలా వార్డులు తిరిగాం, చాలా మందితో కలిసాం అన్నగారితో పాటు.
లక్ష్మీనారాయణ అని KMC చేస్తాడు. లక్ష్మీనారాయణ అని KMC చేస్తాడు.
ప్రతి ఒక్కరు కూడా ఈ వీళ్ళు వాళ్ళని కాకుండా మహిళలు కానీ అలాగే పురుషులు కానీ అందరూ కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ ప్రోగ్రాం సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
క్యాన్సల్.
అంటే ప్రజలలో ఇంత త్వరగా దీని మీద స్పందన వస్తుందనే ఇది మాకు రాలేదు. కానీ ఇక్కడ ప్రజల్లోకి వెళ్తామంటే ప్రజలందరూ కూడా మా మా వైపు అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడనే దానికి మరి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని అయినా వీళ్ళు ఆపకపోతే ప్రజా ఉద్యమం పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ప్రజల బాగోగులు చూడాలని తెలియజేస్తాం.